RaamaRaajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ ఛానల్కి హరివాస్తు కాటిఘర్ హరిగారు విచ్చేశారు. వారు వాస్తు నిపుణులు. వాస్తులో ఎటువంటి సమస్య ఉన్నా వారిని అడిగి పరిష్కారం తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే.
వాస్తులో మామూలుగా ఇంటికి వాస్తు అంటే ఇంటికి ఆయుష్ అంటూ ఉంటుందా? ఇప్పుడు మనకున్నట్టుగా 120 ఏళ్ళు 100 ఏళ్ళు అన్నట్టుగా ఒక ఇంటికి కట్టినట్టు కన్స్ట్రక్షన్ పాతింటికే కానీ అపార్ట్మెంట్కే కానీ ఇంటికి ఆయుష్ అంటూ ఉంటుందా? అలా ఉంటే ఎలా, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఎన్ని సంవత్సరాలు ఉంటుందా?
ఒకవేళ మరి అంటే మనం కూడా కూలగొట్టి మళ్ళీ కట్టుకునే అవకాశం ఉంటుంది కదా గురుగారు. అందుకని కొందరు మాకు ఎంతోమంది ఛానల్కి ఫోన్ చేసి అడుగుతుంటారు, దాంట్లో మెసేజ్ కూడా పెడుతుంటారు, కామెంట్ కూడా పెడుతుంటారు, కనుక్కోండి అని. మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులు కొద్దిగా వివరించండి.
ఆయుష్ అనేది ఖచ్చితంగా దేనికైనా ఉంటుంది. ఇప్పుడు కొన్ని పదార్థాలు తయారు చేస్తూ ఉంటారు, దీనికి ఒక వ్యాలిడిటీ 7 days, X ఉంటాయి 15 days, 21 days. ఒక స్ప్రైట్ లేకపోతే కోకోకోలాను తయారు చేస్తారు 3 months, 6 months, ఇట్లా ప్రతిదానికి ఎక్స్పైరీ అంటూ ఉంటుంది. మరి ఇంటికి ఎక్స్పైరీ ఎందుకు ఉంటుంది అనేది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. ఇప్పుడు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు, ఒక రూమే కట్టారు, దాని లైఫ్ ఎంత, ఎవరు క్యాలిక్యులేట్ చేయాలి? అది
వాస్తు
వాస్తు వాళ్ళు క్యాలిక్యులేట్ చేయాలి. ఒక ఇంజనీరింగ్ సబ్జెక్ట్ అది.
ఆహా, ఈ ఇంటికి సంబంధించింది.
ఎస్, నేను చెప్తాను, అది కూడా చెప్తాను, అంటే టోటల్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఇందులో రెండు రకాలుగా ఉంటుంది. మీరు అన్న ఆయుష్ వాస్తు వాళ్ళకి సంబంధించింది, బిల్డింగ్ ఆయుష్ అనేది ఇంజనీర్కి సంబంధించింది. మరి ఆయుష్ అనే మాట ఇద్దరికి సంబంధించింది ఎట్లా అనే ఒక ప్రశ్న చేస్తే కనుక, ఈ శరీరంలో ఆత్మ ఉందా?
ఉంది. ఆత్మ పరమాత్మ
ఈ ఆత్మ ఉన్నంత వరకు ఈ బిల్డింగ్ ఉంటుందా ఉండదా? ఇది ఒక బిల్డింగ్ అనుకుందాం, ఇది ఒక బిల్డింగ్. ఆత్మ మీకు కనిపిస్తుందా?
కనిపించదు, శరీరం మాత్రమే, బిల్డింగే కనబడుతుంటుంది.
బిల్డింగే కనబడుతుంది. ఈ బిల్డింగ్లో ఎటువంటి ఆత్మ ఉంది అని మిమ్మల్ని అడుగుతాను నేను.
ఆ బిల్డింగ్ మంచిగా కనబడుతున్నంత వరకు అది మంచిగానే ఉన్నట్టుగా మనకు తోస్తుంది. అదే మన శరీరంలో ఆత్మ ఉన్నంత వరకు శరీరం లేకుంటే శవం.
రైట్, శవము అంటారు సింపుల్గా. శవం ఎన్ని రోజులు పెట్టుకుంటారు?
ఒకరోజు 2 రోజులు, ఒక రోజే ఎక్కువ, 2 రోజులు అయితే ఇప్పుడు 2 రోజులకు వాసన వచ్చేస్తుంది.
సరే, రైట్, ఓకే, ఇది కూడా క్లియర్. అయితే బిల్డింగ్ ఏం వాసన రాదు, కానీ ఏం జరుగుతుందని నేను చెప్తాను. మనము ఒక బిల్డింగ్లోకి అడుగు పెట్టిన వెంటనే ఒక్కొక్క ఇల్లు చాలా ప్రశాంతంగా, అబ్బా ఏముంది బిల్డింగ్, చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది అని మాట్లాడతాం. అంటే దాంట్లో ఏమున్నట్టు ఒక ఎనర్జీ ఉంది.
ఇక్కడ ఏముంది? ఒక ఆత్మ ఉంది. సో ఈ ఆత్మ యొక్క లైఫ్ ఎంత? ఎంత లైఫ్?
ఒక అంటే మన మానవ దేహానికి 120 సంవత్సరాల లైఫ్
ఊరికే అనుకుంటాం. మరి ఓ 300 సంవత్సరాలు ఉంటుందా ఈ బిల్డింగ్?
ఉండదు, ఉండదు.
ఉంటుంది.
ఏది అదొక మీరు అంటున్నటువంటి ఇంటికి ఉంటుంది.
లేదు లేదు, ఈ శరీరానికి కూడా ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? హిమాలయ ప్రాంతంలో యోగులు 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు అక్కడ.
విన్నాం మనం ఆ హిమాలయాల్లో వాళ్ళ లెక్క బతకలేం కదా, ఉండలేం కదా గురుగారు.
ఉండలేము. ఎగ్జాంపుల్ ఊరికే. ఇప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్లోకి వస్తే మీరు ఒక ఇంజనీర్, నేను ఒక వాస్తు అయినాను, రైట్? మీకు నాకు డిఫరెన్స్ ఏంటిది అంటే, నేను ఎలాంటి ఆత్మను పెడితే, ఎలాంటి ఎనర్జీని పెడితే, ఎలాంటి కొలతల ప్రకారం ఒక ఇంటి నిర్మాణం చేస్తే ఆ ఇంటి లోపల ఉండే ఒక సోల్ ఎనర్జీ ఆ ఇంటి లోపల నివసించే వాళ్ళ యొక్క సోల్ ఎనర్జీకి మ్యాచ్ అవుతుంది అనేది నా కాన్సెప్ట్. నా పాయింట్ మీకు అర్థమైంది? ఇప్పుడు అమ్మాయి అబ్బాయికి మ్యాచింగ్ చేసేటప్పుడు వీళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉంటారా ఉండరా క్యాలిక్యులేషన్ చేస్తారా? అట్లా ఏ కొలతలకు అంటే వీళ్ళకి ఏ కొలత ఇస్తే వీళ్ళ సోల్ ఎనర్జీకి ఈ సోల్ ఎనర్జీ మ్యాచ్ అవుతుంది అనేది మా కాన్సెప్ట్. అయితే ఈ సోల్ ఎనర్జీ యొక్క లైఫ్ ఎంత అనేది వాస్తులో ఆయుష్ అని మాట్లాడతాం. Age of the building, inner soul energy అది దేంది?
Inner soul energy.
Soul energy యొక్క ఆయుష్ లేదా ఏజ్ మాట్లాడవచ్చు. నాకు ఒక ఆయన బాంబే నుంచి ఫోన్ చేశాడు. అసలు ఆయువు అనేదే ఉండదు, ఆయాది గణితమే ఉండదు, ఆయం అనేదే మాట్లాడకూడదు, అవన్నీ వేస్ట్ పదాలు. అసలు ఆయంలో 120 సంవత్సరాలు ఉంటుంది, 100 సంవత్సరాలు లాస్టు. ఎవరు క్యాలిక్యులేట్ చేసి ఇచ్చినా 60 సంవత్సరాలు 70 సంవత్సరాలకు మించి లేదు. మరి బిల్డింగ్ 200 సంవత్సరాలు ఉంది కదా. నా పాయింట్ మీకు అర్థమైందా? ఆయుష్ 60 సంవత్సరాలని మీ బిల్డింగ్ మీ దాంట్లో ఉంటే 200 సంవత్సరాలని బిల్డింగ్ చూపిస్తా,
మరి అది ఎట్లా సాధ్యం? అంటే ఇది మీరు అన్నట్టుగా 60 సంవత్సరాలు అన్నప్పుడు 200 సంవత్సరాలు ఎట్లుంది?
ఎందుకుంది అని నాకు క్వశ్చన్ వేసిండు. దీని మీద మళ్ళీ రివర్స్ ఇంజనీరింగ్ వెళ్ళాను నేను. అప్పుడు ఏం తేలింది అంటే, ఒక ఇంజనీర్ని పిలిపించి ఒక కన్స్ట్రక్షన్ గురించి మాట్లాడినప్పుడు, సార్ ఈ సిమెంటు, ఈ స్టీలు, ఈ స్టోను, లేదంటే ఈ స్టీలు సిమెంట్ లేకుండా డంగు సున్నంతో డైరెక్ట్ మనకు ఇవి దొరుకుతాయి, స్టోన్ దొరుకుతాయి కదా డైరెక్ట్గా, ఈ స్టోన్తో బిల్డింగ్ కడితే సార్ దీని లైఫ్ ఒక 400 సంవత్సరాలు ఉంటుంది అంటాడు.
చాలా సంతోషం. రైట్. స్టోన్తో కట్టిన బిల్డింగ్ అయితే ఆయాది గణితం చేసే విధానం వేరే ఉంటుంది, విధానం వేరే ఉంటుంది. ఇటుకలతో కట్టే బిల్డింగ్కి కట్టే ఆయాది గణితం విధానం వేరే ఉంటుంది, మట్టితో కట్టేదానికి వేరేగా ఉంటుంది.
దేని దానికే సపరేట్ సపరేట్.
దేని దానికే ఉంటుంది. మట్టితో కడితే దాని లైఫ్ 100 సంవత్సరాలు, ఇటుకతో కడితే 300 సంవత్సరాలు, రాయితో కడితే కనుక 1000 సంవత్సరాల ఆయుష్ సెట్ చేయొచ్చు. ఛాన్స్ ఉంది, ఇది 100% ఉంది. ఆయన చెప్పింది దేనికి? బిల్డింగ్కి. అయితే మేము లెక్కలు చేసి సరే ఈ కొలత చేస్తే దీని యొక్క లైఫ్ ఎక్కువ ఉండదు, కాబట్టి ఈ కొలతలు చేస్తే దీని లైఫ్ 350 సంవత్సరాలు ఉంటుంది, మీరు 400 అన్నారు కదా, నియరెస్ట్గా వచ్చేస్తుంది అని చెప్పేస్తారు. మీరు ఇప్పటికీ కూడా అబ్జర్వ్ చేయండి, కొన్ని బిల్డింగ్స్ పాతబడినా కూడా కళకళలాడుతూ ఉంటాయి, దానికి ఎలాంటి రిపేర్ చేయరు, అక్కడ అందరూ వస్తూ ఉంటారు, ఉంటారు, వెళ్తూ ఉంటారు, బాగుంటుంది. కొన్ని బిల్డింగ్స్ అట్లనే ఉంటాయి, మొత్తం శిథిలావస్థకు చేరుకుంటుంది, దాన్ని పగలగొట్టరు, తీయరు, దాని లైఫ్ ఇంకా ఉంటుంది, కానీ ఎనర్జీ లేదు. Soul energy important. ఒక బిల్డింగ్ కట్టడం ఎవరైనా చేస్తారు, సోల్ ఎనర్జీ నింపుతున్నారా ఏమో మాకేం తెలుసు, మేమైతే ఇల్లు కట్టుకుంటున్నాం, డబుల్ ఫ్లోర్ కట్టుకుంటున్నాం, ఒకటి కిరాయికి ఇస్తాం, ఒకటి మేము ఉంటాం, నెలకి 20,000 కిరాయి వస్తుంది. ఇది అందరి కాన్సెప్ట్. మీకు అర్థమైందా పాయింట్? ఇది అందరి కాన్సెప్ట్.
సోల్ మెయిన్.
ఇక్కడ ఆయుష్ అనేది ఒక బిల్డింగ్ లోపలి లోపలి కొలతలకు కానీ, బిల్డింగ్ అవుటర్ అవుటర్ కొలతలకు కానీ ఎంత ఆయుష్ వచ్చింది అనేదే ఫైనల్ కాన్సెప్ట్. ఆ బిల్డింగ్ యొక్క సోల్ ఎనర్జీ, ఆ ఇంటిలో నివసించే వారి యొక్క సోల్ ఎనర్జీ కలిస్తేనే ఆ ఇంట్లో వాళ్ళు ఉంటే ప్రశాంతంగా ఉంటుంది.
సంతోషంగా ఉంటారు, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఎస్. మరి ఈ బిల్డింగ్ అందరికీ మ్యాచ్ అవుతుందా? ఆ నక్షత్రాలకు మ్యాచ్ అయినా అందరికీ మ్యాచ్ అవుతుంది.
ఒకవేళ నక్షత్రాలకు మ్యాచ్ కాకపోతే
మ్యాచ్ కాకపోతే అక్కడ వాళ్ళు నివసించలేరు. కొన్ని రోజులు ఉంటే నాకు డిస్టర్బెన్స్గా ఉంది ఇక్కడ అని మాట్లాడతారు, మ్యాచ్ అవ్వదు.
అదే కాదు అంటే ఇదేనంట రీజన్.
ఇప్పుడు మీరు ఉన్నారండి, మీకు ఎంతమంది స్నేహితులు? ఒక ఐదుగురు అనుకుందాం ఊరికి. ఐదుగురిలో మీరు 1 or 2 పర్సన్స్తోనో 1 పర్సన్తోనే ఎక్కువ మాట్లాడుతుంటారు.
ఎవరి దగ్గరే
ప్రతిరోజు 4 సార్లు మాట్లాడతారు, మిగతా వాళ్ళకి వారంకి ఒకసారి మాట్లాడతారు, ఇందులో ఎవడో ఒకరికి నెలకోసారి మాట్లాడుతుంటారు. ఈ అందరూ కలిస్తే ఒక్కరితోనే మీరు ప్రేమగా ఉంటారు, మిగతా వాళ్ళతో ఉండరు.
ఎందుకు అంటే
సోల్ ఎనర్జీ కనెక్టివిటీ కాన్సెప్ట్ అర్థమైందా?
అర్థమైంది.
ఇక్కడ మేము మాట్లాడేది మీరు తీసుకున్న కొలతలకు సంబంధించిన సోల్ ఎనర్జీ, దాని లైఫ్ ఎంత అనేది మేము లెక్కలు చేసిస్తాం. స్థాపత్య వేదం నేర్చుకున్నాము అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటూ తిరిగే వాళ్ళు కూడా అసలు ఈ 300 సంవత్సరాలు ఎందుకు ఉంటుందో వాళ్ళకి తెలియదు, 1000 సంవత్సరాల ఆయుష్ ఎందుకు ఉంటుందో తెలియదు. మరి అలాంటి అజ్ఞానంలో మాటలు కూడా విని ఎంతోమంది బిల్డింగ్లు కట్టేస్తున్నారు. మరి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక ప్రేక్షకులే అది చూసుకుంటారు, ఇక మనకు అవసరం లేదు. సో ఇదండి ఆయుష్కు సంబంధించి ఇది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. ఎన్నో విషయాలు తెలియని విషయాలు ఎన్నో తెలుసుకున్నాం. ధన్యవాదాలు.
Thank you.